హలో హాయ్ అందరికి నమస్కారం. బయట దొరికే మ్యాగీ నూడిల్స్ని ఈసారి ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా తింటుంటే ఇంకా తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. మామూలుగానైతే నేను అసలు maggi noodles తినను, ఈ విధంగా చేస్తే మాత్రం నాకు కూడా చాలా బాగా నచ్చింది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఒక మీడియం సైజు ఆనియన్ తరుక్కొని వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, 2 టమాటాలను తరుక్కొని వేసుకొని ఇలా వేయించుకుంటున్నాను. ఆనియన్స్ టమాటా తొందరగా మగ్గడానికి చిటికెడు సాల్ట్ వేసుకొని మెత్తగా ఉడికించుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ నేను చిటికెడు మాత్రమే వేసుకున్నాను. ఎలాగూ నూడిల్స్ ప్యాకెట్తో వచ్చే మసాలాలో అలాగే నూడిల్స్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందుకనే చిటికెడు మాత్రమే వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా ఉడికాక తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 20 రూపీస్ మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాను. దానికి తగినట్టు ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. ఒకసారి కలుపుకొని వాటర్ మరిగేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ బాగా మరిగాక ఇక్కడ చూపిస్తున్నట్లు ఇప్పుడు మ్యాగీ నూడిల్స్ని దాంట్లో వేసుకోవాలి. నూడిల్స్ని పైకి కిందికి తిప్పుతూ నెమ్మదిగా కలుపుకోవాలి.
నూడిల్స్ విడిపోయేంత వరకు బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనకు కావలసినట్లు ఉడికిపోయాయి నూడిల్స్. ఒకసారి అలా కలుపుకొని ఈ స్టేజ్లో మన main ingredient Maggi noodles masala వేసుకొని కలుపుకుందాము. ఈ టైంలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మసాలా వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. మన tasty tasty juicy juicy Maggi noodles ready. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you watch. Please like and subscribe చేసుకోండి.